అసలు ఎవరైనా గంటకి $10 అంటే దాదాపు 800 రూపాయలు ఇస్తాం, జస్ట్ 15 నిమిషాలు క్లీనింగ్ చేస్తే చాలు అంటే మీరు ఏమంటారు? అప్పుడు నాకు మా సిస్టర్కి 13 ఏళ్లు. మా నైబర్ ఒకాయన మాకు ఈ ఆఫర్ ఇచ్చారు. పని పెద్దగా ఏముండదు, జస్ట్ గిన్నెలు కడిగి ఇల్లు తుడవాలి, హార్డ్గా 15 నిమిషాలు పడుతుందేమో అంతే. కానీ మిగతా టైమంతా ఆయన మాతో మా అమ్మ అస్సలు ఒప్పుకోని సినిమాలు చూపించేవారు. మంచి రెస్టారెంట్స్లో ఫుడ్ పెట్టించి మాకు నచ్చిన కాస్ట్లీ బట్టలు, ట్రెండీ వస్తువులు కొనిచ్చేవారు. మా అమ్మ కొంచెం స్ట్రిక్ట్ అని ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆమెకి తెలియకుండా ఇవన్నీ చేస్తూ మాకు బాగా క్లోజ్ అయ్యారు. యాక్చువల్గా మా అమ్మ సింగిల్ పేరెంట్, జాబ్తో ఫుల్ బిజీగా ఉండేది. పైగా స్టార్టింగ్లో మేము వెళ్ళినప్పుడు ఆయన భార్య కూడా అక్కడ ఉండేది కాబట్టి అమ్మ సేఫ్ అనే అనుకుంది. కానీ కొన్ని వారాల తర్వాత వాళ్ల ఆవిడ అక్కడ ఉండటం మానేసింది. ఈ విషయం మేము అమ్మకి చెప్పలేదు. ఎందుకంటే ఆయన మాకు క్లియర్గా చెప్పారు, ఈ ఈజీ మనీ, గిఫ్ట్స్ కావాలంటే ఇంట్లో నిజం చెప్పొద్దు, జస్ట్ క్లీనింగ్ చేస్తున్నాం అని అబద్ధం చెప్పమన్నారు. మేమా గిఫ్ట్స్ కోసం అలాగే చేశాం. కొన్నిసార్లైతే ఆయన నాకు డబ్బులకు బదులు వేప్స్ కూడా కొనిచ్చేవారు. అప్పట్లో మాకు ఆ స్ట్రిక్ట్ వాతావరణం నుంచి బయటపడి ఎంజాయ్ చేస్తున్నాం, ఆయనే గ్రేట్ అనిపించింది. కానీ ఇప్పుడు నాకు 19 ఏళ్లు వచ్చాక వెనక్కి తిరిగి చూసుకుంటే నా ఫ్రెండ్స్ అందరూ ఇది పక్కా గ్రూమింగ్ అని, ఆయన మమ్మల్ని ట్రాప్ చేశారని అంటున్నారు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు కూడా అది చాలా వియర్డ్గా, క్రీపీగా అనిపిస్తోంది. మీకు ఏమనిపిస్తోంది? మీ ఒపీనియన్ కామెంట్ చెయ్యండి.